Andhra Pradesh రాష్ట్ర హోమ్ మినిస్టర్గా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా హోంమంత్రి వారి కార్యాలయంలో వంగలపూడి అనితను మర్యాదపూర్వకంగా కలిసి ఆంధ్ర ఆడపడుచు అవార్డు ప్రదానం చేసిన Live Book of World Records Foundation వ్యవస్థాపకులు, మేనేజింగ్ డైరెక్టర్ నవాబ్ షేక్ సర్దార్ హుసేన్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ సంవత్సరం 2024 సెప్టెంబర్ నెలలో ముద్రించే ప్రపంచ పుస్తకంలో హోమ్ మినిస్టర్ అనిత పేరు ముద్రిస్తున్నట్లు, ప్రపంచవ్యాప్తంగా ఈ అవార్డును గుర్తింపు దిశగా Andhra Pradesh చరిత్రలో నిలిచే విధంగా హోమ్ మినిస్టర్ అనిత పొలిటికల్ జీవిత గాథను వరల్డ్ రికార్డ్స్ పుస్తకంలో ముద్రిస్తున్నట్లు Live Book of World Records Foundation అధినేత నవాబ్ షేక్ సర్దార్ హుస్సేన్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోసపల్లి వెంకయ్యబాబు, గవారెడ్డి శ్రీనివాస్, కాకి వెంకటరమణ, అట్టి వెంకట రామానుజులు, నట్టే రమణ, కుక్కటాపు శ్రీనివాస్, పిఎస్ రావు తదితరులు పాల్గొన్నారు.
పత్రికా సోదరులకు నమస్కారం. ఈరోజు మన గౌరవ హోంమంత్రి అయినటువంటి వంగలపూడి అనిత గారిని కలిసి మర్యాదపూర్వకంగా ఆవిడకి వరల్డ్ రికార్డ్స్ నుండి మర్యాదపూర్వకంగా అవార్డుని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అవార్డు పేరు ఆంధ్ర ఆడపడుచు. ఈ అవార్డుకి ఉత్తమ మహిళగా అనిత గారిని మేము ఎంచుకుని మా టీం బృందంతో పాటు వెళ్ళి ఆవిడకి గౌరవంగా సన్మానం చేసి అవార్డు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రాబోయే ఆగస్టు నెలలో ప్రచురించబడే World Records Live Book of World Records అనే మా పుస్తకంలో ఆవిడకి సంబంధించినటువంటి పొలిటికల్ కెరీర్కి సంబంధించినటువంటి మొత్తం బయోపిక్ని మొత్తం రాసుకుంటూ, సో ఆ పుస్తకంలో కూడా ఆవిడకి ఒక మంచి సదుద్దేశంతో ఆవిడ గురించి ప్రచురించడం జరుగుతుంది. తర్వాత ఆవిడ ఈరోజు హోమ్ మినిస్టర్గా చేపట్టినటువంటి కార్యక్రమాల్లో ముఖ్యంగా గంజాయికి సంబంధించి కానీ, క్రైమ్కి సంబంధించినటువంటి ఏవైతే అరాచకాలు జరుగుతున్నాయో వాటిని అరికట్టడానికి ఆవిడ తీసుకునే చర్యలు కానీ అన్నీ కూడా మా యొక్క సంస్థ అభినందించి ఆవిడకి గౌరవంగా మేము ఈ పూర్వకంగా మర్యాదపూర్వకంగా మేము ఆవిడకి మా యొక్క విశేషం తెలియజేస్తూ Live Book of World Records మేనేజ్మెంట్కి మా సంస్థ అయినటువంటి నేను ఒక మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవస్థాపకులుగా నేను వ్యవహరిస్తున్నాను కాబట్టి ఆవిడకి ధన్యవాదాలు తెలుపుతూ.